ఓం గం గణపతయే నమో నమః. ఓం శ్రీ శ్రీనివాసాయ నమో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యో నమో నమః. అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో వివరించబోతున్నాను. ముందుగా ఈ కన్యారాశి ఏ నక్షత్రాల వారికి, ఏ ఏ పాదాల వారికి అన్వయిస్తుందో చెప్పబోతున్నాను. ఉత్తరా నక్షత్రానికి సంబంధించి రెండు, మూడు, నాలుగో పాదాల వారు, అదేవిధంగా హస్తా నక్షత్రానికి సంబంధించి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు మరియు చిత్తా నక్షత్రానికి సంబంధించి మొదటి మరియు ద్వితీయ అంటే మొదటి రెండు పాదాల వారు కూడా ఈ కన్యారాశి కిందికి వస్తారన్నమాట. ఇక నామాక్షరాలు చూసుకున్నప్పుడు టో, పా, పి, పు, షం, ణ, ఠ, పే, పో ఈ అక్షరాలతో ఎవరి పేర్లైతే ఉంటాయో వారు ఈ కన్యారాశి కిందికి వస్తారన్నమాట. ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం పద్నాలుగుగా ఉంటుంది, వ్యయము రెండుగా ఉంటుంది, రాజపూజ్యము ఆరు ఉంటుంది, అవమానం కూడా ఆరుగా ఉండబోతోంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరము గురువు మరియు శని ఇద్దరు కూడా బలీయంగా ఉండడం వలన వీరికి అత్యధిక ప్రాముఖ్యత కలిగినటువంటి మహోన్నతమైన జీవితాన్ని కలిగి ఉంటారు, అనుభవించగలుగుతారు. వీరికి అన్ని రంగాల్లోనూ పైచేయిగా ఉంటుంది. చక్కటి వాక్చాతుర్యంతో కావచ్చు, పట్టుదలతో కావచ్చు, ఇలాంటి వ్యక్తులను కూడా వీరు లెక్క చేయకుండా విజయాలను సాధించగలుగుతారు. సమస్యలను కూడా లెక్క చేయరు. స్త్రీ పురుషాదులను వశం చేసుకుని జీవితాన్ని గడపగలుగుతారు. వీరికి చక్కగా వాహన సౌఖ్యం ఉంది, వివాహయోగం ఉంది, స్థల మార్పులు, గృహ మార్పులు జరుగుతాయి, స్థిరాస్తి కొనుగోలు ఉంటుంది, చరాస్తి కొనుగోలు ఉంటుంది, నగలు వాహనాలు సేకరిస్తారు. వీరికి పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉండబోతోంది. కోర్టుల్లో విజయాన్ని సాధిస్తారు. కాకపోతే వీరు కొద్దిగా కోపాలని అదుపులో ఉంచుకోవడం అనేది మంచిదని సూచించడం జరుగుతోంది. లేకపోతే వీరి యొక్క కోపం వల్ల వీరు కొన్ని నష్టాలను, బాధలను అనుభవించేందుకు అవకాశం ఉంటాయన్నమాట. ఇక ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులకు కూడా చక్కటి జీవితాలు ఉండబోతోంది. ప్రమోషన్లు, కోరుకున్న చోటికి బదిలీలు పొందుతారు, స్థిరాస్తులు కొంటారు, నూతన గృహాలు నిర్మిస్తారు. పర్మనెంట్ కాని వారికి కూడా చక్కగా పర్మనెంట్ అవుతుంది, యోగదాయకంగా ఉండబోతోంది. నిరుద్యోగులకు కూడా ఈ సంవత్సరం ద్వితీయార్థంలో చక్కగా ఉద్యోగ అవకాశాలు పొందేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ రాశికి సంబంధించిన రాజకీయ నాయకులు వీళ్ళు కూడా మంచి గుర్తింపును పొందుతారు. అధిష్టానంలో గుర్తింపు తెచ్చుకుంటారు. ప్రజలలో పలుకుబడిని పెంచుకుంటారు. ధనం చక్కగా ఖర్చైనప్పటికీ మంచి మంచి పదవులను పదవులను వీళ్ళు పొందగలుగుతారన్నమాట. ఈ రాశికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలు పొందబోతున్నారు. ఆశించిన లాభాలు పొందుతారు. హోల్సేలు, రీటైల్ వ్యాపారస్తులు బాగా లాభ లాభపడతారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఫైనాన్స్ వారికి, భవన నిర్మాణం వారికి, కాంట్రాక్టుదారులకు కూడా చక్కటి లాభాలు ఉండబోతున్నాయి. కాకపోతే జాయింటుదారులు అంటే భాగస్వాములు ఎవరైనా ఉంటారో వారు విడిపోయేందుకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక వ్యవసాయదారుల గురించి చెప్పాలి అంటే ఈ సంవత్సరం వీరు చక్కగా లాభాల దారిన పడతారు. పంటలు చక్కగా చేతికి రావడం, అందువల్ల వీళ్ళకి ధనార్జన జరగడముతో వీరు పాత బాకీలను తీర్చుకోగలుగుతారు, లాభాలను ఆర్జిస్తారు. వీరికి ప్రభుత్వం నుంచి కూడా చక్కగా సహాయ సహకారాలు అందుతాయన్నమాట. ఇక ఈ రంగంలోని కళాకారులు చెప్పాలి అంటే వీరికి స్వల్పంగా అవకాశాలు వచ్చినప్పటికీ తగిన గుర్తింపు అయితే ఉండేందుకు అవకాశాలు లేవు. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు తప్పవు. వివాదాలు ఎదుర్కోవడం జరుగుతుంది. అపనిందలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం అన్నమాట. ఇక ఈ కన్యారాశి సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరికి గురుబలం ఉండడం వల్ల వీరు చదువుపై వీరికి చదువుపైన చక్కగా శ్రద్ధ పెరుగుతుంది. పరీక్షల్లో ఉత్తీర్ణత పొందగలుగుతారు. పోటీ పరీక్షలలో కూడా విజయాన్ని సాధించగలుగుతారన్నమాట. ఈ రాశి సంబంధించినటువంటి స్త్రీలు చక్కటి యోగదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. వీరికి వీరి ఇంటిలో వీరి మాటకు తిరిగి ఉండదు. శుభకార్యాలు జరుపుతారు. కానీ రాహు ప్రభావం వల్ల వీరికి కొన్ని అనారోగ్యాలు, గర్భస్థమైనటువంటి వ్యాధులు కలిగేందుకు అవకాశాలు ఉంటాయి. ఈ రాశి సంబంధించినటువంటి ఉద్యోగులు ఇంటికి దూరంగా ఉండాల్సి రావడము జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతతి, వివాహానికి వారికి వివాహయోగం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. మరి వీరు మరింత మంచి ఫలితాలు పొందాలనుకున్నప్పుడు బుధ జపం చేయించడము, బుధారాధనతో పాటుగా మహావిష్ణు ఆరాధన కూడా చేయాలి. మహావిష్ణు యొక్క రక్షణ కవచాలను ధరించడం ద్వారా మీరు మరిన్ని మంచి ఫలితాలను పొందగలరు. మరి మహావిష్ణు రక్షణ కవచాలు మీకు కావాలనుకున్నప్పుడు మీరు నేరుగా మా లలిత వాస్తు జ్యోతిష్యాలయాన్ని సంప్రదించవచ్చు. మా యొక్క చరవాణి సంఖ్య ఎనభై ఆరు పద్దెనిమిది పద్దెనిమిది డెబ్బై ఆరు ముప్పై ఆరుగా ఉండబోతోంది. కావున మీరు ఈ సంఖ్యతో నేరుగా మమ్మల్ని సంప్రదించినచో మీకు కావాల్సినటువంటి వాటిని మేము వెంటనే అందించి మీకు శుభప్రదమైనటువంటి జీవితాన్ని అందించగలమని మీకు వినయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాము. శుభం భూయాత్.